డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు సుమతి శతకంలోని మరి ఒక పద్యం గురించి చెప్పుకుందాం. లావు గలవాని కంటెను భావింపగనీతి పరుడు బలవంతుండో గ్రావంబంత గజంబును మావటివాడెక్కినట్లు మహిలో సుమతి. గ్రామము అంటే కొండ, గజంబు అంటే ఏనుగు, మావటివాడు అంటే ఏనుగుని అదుపులోకి తీసుకుని నడిపేటువంటి వాడు. దీని భావం ఏంటి అంటే, ఓ సుమతి, లోకమునందు శరీర బలమున్నవాని కంటే నీతిగా ఉన్నవాడే బలవంతుడని భావించవలెను. ఎట్లనగా చిన్నవాడైనటువంటి, అంటే ఆకారంలో చిన్నవాడైనటువంటి మావటివాడు పర్వతమంతటి ఏనుగును లొంగదీసుకుని, అనగా అదుపులో పెట్టుకుని దానిపైకి ఎక్కుచున్నాడు గదా. గాన శరీర బలము కలవాని కంటే బుద్ధి బలం గలవాడే నిజమైన బలవంతుడని అర్థము. పద్యము మరొక్కసారి. లావు గలవాని కంటెను భావింపగనీతి పరుడు బలవంతుండో గ్రావంబంత గజంబును మావటివాడెక్కినట్లు మహిలో సుమతి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను.